Hi friends, welcome back to RJKV YouTube channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఫస్ట్ వీడియో అండి. మిరాజ్ టెక్స్టైల్లో ఉన్నాము. ఇదేమో మదీనా ఆర్చ్ నుంచి వచ్చే రోడ్ అండి, గణేష్ టెంపుల్ లైన్. మిరాజ్ టెక్స్టైల్లో ఉన్నామండి. ఈ షాప్ నుంచి ఫస్ట్ వీడియో మనకు నయీం గారు డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. హాయ్ అండి.
హాయ్ మేడం, అయితే మాది చాలా పాత షాప్ ఉంది, 40 years Miraj textile.
Okay okay
అయితే ఈ రోజు మేడం ఛానల్ పైన వీడియో ఇస్తున్నాయి. అయితే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేయకుంటే first subscribe, like, share and comment తప్పకుండా పెట్టండి. ఎందుకైతే ఈ మేడం ఛానల్ పైన రెగ్యులర్ కొత్త కొత్త ఐటమ్స్ మీకు అప్డేట్ దొరుకుతూనే ఉంటారు. ఇంకా మా లొకేషన్ కావాలంటే మీకు మదీనా సిగ్నల్ నుంచి చార్మినార్ ఎన్ఆర్ రోడ్ మీరు వస్తే పటేల్ మార్కెట్ కమాన్, పటేల్ మార్కెట్ కమాన్ లోపల వస్తే మీరు ప్లాటినం టవర్ గ్రౌండ్ ఫ్లోర్ లో, LG floor లో కూడా మాది షాప్ ఉంది. ఇంకా సెకండ్ ఫ్లోర్ లో కూడా మా షాప్ ఉంది.
okay
అయితే ఈరోజు చాలా మంచిగా ఆఫర్ పెడుతున్నాం తక్కువ ప్రైస్ కి.
ఓకే, లో ప్రైస్ లో చూపిస్తున్నామండి.
మేము ఆషాఢం ఆఫర్ ఉన్నాయి బట్టి తక్కువ ప్రైస్ కి ఐటమ్ చూపిస్తున్నాం మీకు.
ఓకే,
ఇంకా ఇట్లాంటి మీకు మంచి మంచి కొత్త రకాలు కావాలంటే షాప్ కి ఒక్కసారి విజిట్ చేయండి. విజిట్ చేస్తే ఇట్లాంటి మనకు 200 వెరైటీ చూపించడానికి వస్తుంది. వీడియోలో మాత్రం మేడం దగ్గర ఒక 10-15 ఐటమ్ మేము చూపిస్తున్నాం, చూడండి, స్కిప్ చేయకండి. ఇంకా ఈరోజు ఆఫర్ కూడా పెడుతున్నాం మీకు. మార్కెట్కి వెళ్ళి ప్రైజెస్ కూడా టాలీ చేయండి మీరు, ప్లస్ అండ్ వెరైటీ కూడా టాలీ చేయండి, ప్రైజెస్ కూడా టాలీ చేయండి. అయితే మార్కెట్లో ఇంకా 50 రూపీస్ తక్కువ ప్రైస్కి ఉంటే ఇంకా ఈరోజు ఆఫర్ ఉంది మన దగ్గర. వన్ సెట్ కూడా ఇస్తాం మీకు. 10,000 బిల్ చేస్తే ఒక మంచి సారీ గిఫ్ట్ కూడా ఉంది
10,000 బిల్ చేసిన వాళ్ళకు గిఫ్ట్ ఇస్తున్నారంట అండి. అన్ని రకాలు చూపించలేను కదా, ఉన్న టైంలో మినిమం చూపిస్తున్నాను. షాప్కి అయితే విజిట్ చేయండి, మోడల్స్ అన్ని చూసుకోవచ్చు.
ఫ్రెండ్స్. ఇది ఆఫర్ the saris ఉన్నాయి మీకు.
ఓకే,
ఇది మనం అమ్మితే కూడా ఈజీ, మీరు 800-900 కి అమ్ముకోవచ్చు. బర్బరీ అంటారు దానికి. సారీ కూడా చూసుకో మీరు ఎంత మంచి ఉంది.
బర్బరీ సిల్క్ శారీ అయితే చాలా బాగుందండి. బర్బరీ సిల్క్ మీనాకారి బార్డర్ వచ్చింది మొత్తం.
ఇట్లా మనకు కొంగు, ఇట్లా మనకు సారీ వస్తుంది మొత్తం. ఈ జాకెట్ చూడు, జాకెట్ కూడా సపరేట్ ఉంటాయి మనకు.
ఓకే ఓకే
అయితే ఇట్లాంటి మనకు ఇందులో గిఫ్ట్ కి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ పెడతాం మేము. ఒక సింపుల్ కి ఒక సారీ చూపిస్తున్నాను మీకు ఆఫర్ కి బట్టి.
ఓకే
ఇది చూడు, అన్ని ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ సారీ వస్తుంది. ఇది 10,000 బిల్ చేస్తే మాకు వన్ సారీ ఫ్రీ, 50,000 చేస్తే 5 సారీ వస్తాయి, 1,00,000 రూపాయలు బిల్ చేస్తే మీకు 10 సారీ ఫ్రీ.
ఓకే, అందరు గిఫ్ట్లు ఇస్తున్నారు, వీళ్ళు శారీస్ ఇస్తున్నారండి. బిజినెస్ మీకు ఇంకా యూస్ఫుల్ అవుతుంది.
ఇది మీరు అమ్మితే కూడా మీకు లాభం వస్తుంది ఇందులో.
అవునవును,
ఇది చూడండి,
కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. అన్ని డార్క్ కలర్ చార్ట్.
అన్ని డిఫరెంట్ డిఫరెంట్ పెడతా
ప్రతి 10,000 బిల్ మీద కో చీర ఇస్తున్నారు.
మీకు. వన్ సెట్ కూడా కొరియర్ ఉంటే కానీ ఈ ఆఫర్స్ ఉండదు మళ్ళీ.
ఇవన్నీ ఓకే. ఆహా, ఆఫర్ ఇవ్వరు కానీ కొరియర్ చేస్తారు వన్ సెట్ కూడా.
కొరియర్ చేస్తా మీకు.
ఓకే.
వన్ సెట్ కూడా తీసుకోవచ్చు మీరు, అంతే.
ఆహా, షాప్కి వచ్చి
కానీ ఒకసారి ఫ్రీ అంటే 10,000 మినిమం బిల్ చేయాల. ఫస్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, హోల్సేల్ బిజినెస్ గురించి అయితే చాలా మంచి రకాలు చూపిస్తున్నాను ఫ్రెండ్. ఆషాఢం ఆఫర్ దగ్గర తక్కువ రేట్ చీర ఎక్కువ తీసుకుంటున్నాయి ఇప్పుడు. ఇట్లా కొంగు, ఇట్లా మనకు జాకెట్ వస్తుంది,
బ్లౌజ్. ఓకే,
ఇట్లా ఫుల్ సారీస్.
జిగ్జాగ్ లో ఉందండి శారీ మొత్తము.
ఇందులో మనకు 5 డిజైన్ కలిపి మనకు 20 పీస్ తీసుకోవాలన్నా. ప్రైజెస్ కూడా చాలా షాకింగ్ ప్రైస్ ఉంటాయి. ఇది చూడు, అన్నిట్లో 4 4 కలర్ సెట్ ఉంటాయి.
ఓకే,
డిజైన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్. ఇది చూడండి,
ఒక్కోటి ఒక్కో ప్యాటర్న్ లో ఉన్నాయండి.
ఈ 20 పీస్ బండల్ కంపల్సరీ తీసుకోవాలన్నా మీరు. మీకు ఒక బండల్ ఓపెన్ చేసి చూపిస్తున్నాం, మొత్తం కూడా మీకు కూడా ఐడియా వస్తుంది.
మొత్తం 20 తీసుకోవాలా? ఒక్కొక్క దాంట్లో 4 తీసుకుంటే సరిపోతుందండి.
20 పీస్ కంపల్సరీ,
20 కంపల్సరీ.
20 కంపల్సరీ తీసుకోవాలన్నా ఈ పీస్. ప్రైజెస్ కూడా చాలా తక్కువ ఉన్నాయి ఫ్రెండ్, ఓన్లీ 150 రూపీస్, 150 రూపాయలు.
ఓకే, 150. 150లో చాలా బాగుందండి శారీ quality.
Sari with blouse, sari with blouse 630 ఖచ్చితంగా ఉంటాయి. ఇది 630 కంపల్సరీ.
630 ఉంటది. పన్నా కూడా ఏం తక్కువ ఉండదంట అండి, 630 ఉంటదంట.
నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్, ఇది లక్ష్మీపతి క్లాత్ పైన మన ఆరుగు బార్డర్ ఉన్నాయి చూడు.
ఓకే, లక్ష్మీపతి బ్రాండెడ్ శారీస్ అండి ఇవన్నీ.
బట్ట అయితే చాలా సాఫ్ట్ ఉంటాయి ఫ్రెండ్స్. చూడు, చేతిలో పట్టుకుంటే అసలు సాఫ్ట్ క్లాత్. ఇది చూడు ఫ్రెండ్స్, కొంగు
ఓకే,
చిన్న లేస్ వస్తుంది కింద అంచుకి. ఇట్లా మనకు జాకెట్.
కట్ వర్క్స్ లాగా, కట్ వర్క్ లాగా థ్రెడ్ వర్క్ వచ్చిందండి కింద.
ఇది చూడు, ఇట్లా మనకు మొత్తం సారీ వస్తుంది.
ఓకే,
ఇట్లా 4 కలర్ సెట్ చూడు మీరు.
4 తీసుకోవాలి. బ్యాగ్ వస్తుందండి, బ్యాగ్ లో 4 వస్తాయి.
ఆహా, ఇది బ్యాగ్ లో 4 వస్తుంది, కానీ మాక్సిమం 16 to 20 piece తీసుకోవాలి. ఇది చూడు, Different different colour designs ఉంటాయి ఇందులో.
okay.
ఇట్లా ఇది చూడు, ఇట్లా పాచ్ ఉంటాయి.
ఓకే, ప్యాటర్న్ చేంజ్ అవుతుందండి. ఒక్కొక్క బ్యాగ్ లో 4 వస్తాయి. ఎన్ని తీసుకోవాలండి
Maximum 16 to 20 piece.
Okay, 16 to 20 దాకా తీసుకోవాలంటండి.
ప్రైస్ మాత్రం దానికి ఓన్లీ 250 రూపీస్, 250 రూపాయలు.
250. ఓకే, 250లో శారీ అయితే సూపర్ గా ఉందండి. మొత్తం ఇలా థ్రెడ్ లాగా కట్ వర్క్ లాగా వచ్చింది.
నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్, మంగళసూత్ర ఐటమ్ ఉన్నాయి. ఇది నెక్లెస్,
ఓకే, నెక్లెస్ మోడల్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉందండి ఈ ఐటమ్.
ఇది కొంగు, ఇట్లా మనకు జాకెట్, బ్లౌజ్.
ఇది బ్లౌజ్. ఓకే, కొంగు అయితే ఫాయిల్ మొత్తం శారీ మొత్తం ఫాయిల్ ప్రింట్ లో ఉందండి.
ఇది చూడు, ఫుల్ సారీ ఇట్లా వస్తుంది మనకు.
చాలా బాగుందండి ఐటమ్ అయితే.
ఇది కలర్స్ కూడా సూపర్ ఉంది చూడొచ్చు మీరు, ఇంత మంచి మంచి ఉన్నాయి కలర్స్. 8 పీస్ కంపల్సరీ సెట్ తీసుకోవాలన్నా ఫ్రెండ్ ఇది మీరు.
8 పీస్ తీసుకోవాలంటండి సెట్ వైజ్.
ఇది చూడు, ఇది చూడండి, 8 piece set.
కలర్ చార్ట్ కూడా సూపర్ గా ఉంది. 8 కలర్స్ బాగున్నాయి.
ఈ దాని ప్రైస్ మనకు ఓన్లీ 315, 315 రూపాయలు.
315లో చాలా బాగున్నాయండి. ప్రైసెస్ తక్కువే ఉన్నాయి, క్వాలిటీ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్ గా ఉన్నాయి.
ప్యూర్ వెయిట్లెస్ పైన మనకు వీవింగ్ అంచు ఉన్నాయి కింద చూడొచ్చు మీరు.
సాటిన్ టైప్ లో బాక్సెస్ వచ్చాయి.
కొంగు ఇట్లా మనకు జాకెట్ వస్తుంది,
ప్లెయిన్ లో ఉంది. క్లాత్ చాలా బాగున్నాయండి. డిజైన్ చూసారా, లీఫ్ ప్యాటర్న్ వచ్చింది మొత్తం.
ఫుల్ సాఫ్ట్ క్లాత్ చూడండి. చూడు కలర్స్ కూడా బాగానే ఉంది. 8 పీస్ కంపల్సరీ సెట్ తీసుకోవాలి. ఇది కూడా మీరు అన్ని మంచి మంచి కలర్స్ ఉంటాయి చూడండి.
కలర్స్ అన్ని బాగున్నాయండి.
ఇట్లా 8 పీస్ సెట్ కంపల్సరీ తీసుకోవాలి.
8 పీస్ వస్తాయి, 8 తీసుకోవాలి.
ఈ దాని ప్రైస్ మనకు ఓన్లీ 305 రూపాయలు, 305 రూపీస్.
305లో శారీ అయితే సూపర్ గా ఉందండి. కింద బార్డర్ అయితే హైలైట్ అవుతుంది.
నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్, చాలా ఫైన్స్ ఐటమ్ ఉంది, హ్యాండ్లూమ్ టైప్ లో ఉంటాయి ఇది. చూడండి ఫ్రెండ్స్, కొంగు కింద అంచుకి సీక్వెన్స్ ఉన్నాయి, ప్లస్ వీవింగ్ కూడా ఉంది ఫ్రెండ్.
ఓకే, సీక్వెన్స్ లో చెమ్కీ వర్క్ వచ్చింది.
ఇట్లా మనకు జాకెట్
ఓకే, చాలా హైలైట్ అవుతుందండి.
ఫ్లవర్ కలర్ డిజైన్ మాత్రం అయితే ఫుల్ ఫ్లోరల్ ప్రింట్ ఉన్నాయి ఫ్రెండ్, చూడొచ్చు మీరు.
డార్క్ కలర్ లో, వైట్ లో. ఫ్లోరల్ లో చాలా బాగుందండి. కాంబినేషన్ మొత్తం వైట్ లోనే ఉంది.
చూడు కలర్స్ కూడా అన్ని సూపర్ ఉంది.
ఫ్లవర్స్ చేంజ్ అవుతున్నాయి ఓన్లీ. బార్డర్ మాత్రం సీక్వెన్స్ లో చెమ్కీ వర్క్ వచ్చింది.
ఇది 8 పీస్ సెట్ కంపల్సరీ తీసుకోవాలి.
ఓకే,
ఈ దాని ప్రైస్ మనకు ఓన్లీ 333.
333లో ఉందండి శారీ అయితే. గ్యాప్ బార్డర్ వచ్చింది.
నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, జిగ్జాగ్ డిజైన్ ఉంది లెహలియా టైప్ లో. సారీస్ కిందలో బార్డర్స్ కూడా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇట్లా కొంగు లేస్ ఉన్నాయి చూడొచ్చు.
బార్డర్ కట్ వర్క్ వచ్చింది మొత్తం డిజైన్.
చూడండి సారీ మొత్తం
లెహరియా ప్యాటర్న్ లో ఉందండి.
ఇది చూడండి, సారీ మాత్రం అయితే చాలా సాఫ్ట్. ఇట్లా మనకు
స్మూత్ గా ఉంది క్లాత్ అయితే. ఓకే, ప్లెయిన్ కి కట్ వర్క్ ఇచ్చారు మళ్ళీ.
జాకెట్ కూడా ప్లెయిన్ వస్తుంది. ఇది చూడండి, 6 పీస్ సెట్ కంపల్సరీ తీసుకోవాలి.
ఓకే, dark colour chart.
ఇదంతా ప్రైస్ మనకు ఓన్లీ 350 రూపీస్ పడుతుంది, 350 రూపాయలు.
350లో ఇంత హెవీ శారీ వస్తుందండి. మొత్తం కట్ డిజైన్ ఉంది, పైన స్టోన్ వర్క్ లాగా వచ్చింది. శారీ మొత్తం అలానే ఉంది, బ్లౌజ్ కూడా వచ్చింది.
నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్, పట్టు ఐటమ్ చూపిస్తున్న యూనిఫామ్ కలర్ ఉంటే ఇది బయట మార్కెట్లో కనీసం 500 పైన ఉన్నాయి.
ఓకే
మనం ఆషాఢం ఆఫర్ ఉండడం బట్టి ఆఫర్లో పెడుతున్నాం ఈ ఐటమ్స్.
ఓకే ఓకే
చూడండి మొత్తం సారీస్కి కాపర్ ఉన్నాయి. ఇట్లా కొంగు సారీ మొత్తం ఇట్లా వస్తుంది.
ఓకే,
ఈ జాకెట్ ప్లేన్ ఇది చూడొచ్చు మీరు.
ప్లెయిన్ లో వచ్చింది.
ఇట్లా మొత్తం సారీస్ ఆల్ ఓవర్. ఈ సారీస్ది యూనిఫామ్ కలర్ ఉన్నాయి. ఎన్ని పీస్ కావాలని కూడా ఉన్నాయి మీకు ఇది అవైలబుల్. ఒక 100 పీస్ కావాలంటే కూడా ఇస్తాం.
ఓకే.
మీరు ప్రైజెస్ కూడా తెలియచేయండి. మేరాజ్ టెక్స్టైల్కి ఇంకా తక్కువ ప్రైస్ ఉంది. ఇది చూడు, ఇదంది ప్రైస్ మనకు ఓన్లీ 379 రూపీస్.
ఓకే. 379లో పట్టు ఇస్తున్నారండి. మొత్తం కాపర్ డిజైన్ లో ఉంది,
ఇది వీవింగ్ ఉండే ప్రింట్ కాదు, ఇది
ప్రింట్ కాదు, వీవింగ్ లో ఉందంటండి శారీ కూడా. బ్లౌజ్ కూడా ప్లెయిన్ గా ఇచ్చారు. వర్క్ చేయించుకోవాలనుకున్నా బాగుంటది. శ్రావణ మాసం పూజలకి అది గ్రీన్ కలర్ కదండి.
కంబో ఐటమ్ ఉండే బాక్స్ ఐటమ్. ఐటమ్ చూడండి ఎంత మంచి ఉంది.
క్యాట్లాగ్ లో చూపిస్తున్నామండి ఇప్పుడు.
ఇది చూడండి కొంగు, ఇట్లా మనకు జాకెట్ ప్లెయిన్ అడ్డమ్స్ లైన్స్ వస్తుంది.
ఓకే.
సారీ మాత్రం మొత్తం ఇట్లా ఫ్లవర్ లాగా డిజైన్ వచ్చింది చూడండి.
మధ్యలో కూడా జెరీ లైన్స్ వచ్చాయండి. అంతా శారీ మొత్తం లైన్స్ ఉన్నాయి.
ఇవి కలర్స్.
ఓకే.
6 పీస్ మ్యాక్సిమం తీసుకోవాలన్నా సెట్ ఉండే మొత్తం కంబో ఐటమ్. ఇట్లా మనకు 6 పీస్ సెట్.
ఓకే.
ఇదంది క్యాట్లాగ్ కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి మీరు క్యాట్లాగ్. ఇది క్యాట్లాగ్ ఐటమ్ ఉంది చూడండి. ఇదాంది ప్రైస్ మనకు ఓన్లీ 350 రూపీస్ పడుతుంది, 350 రూపాయలు.
350లో ఉందంటండి. అసలు ఈ శారీ 350 అంటే అసలు చాలా వర్త్ అనుకోవచ్చు.
నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్, ఇది కూడా చాలా మంచి రకాలు ఉన్నాయి మనకు.
గ్యాప్ బార్డర్ లో వచ్చింది,
గ్యాప్ బార్డర్ లో యూనిఫామ్ కలర్ ఉన్నాయి ఇది.
లట్కన్ కూడా వచ్చిందండి శారీకి.
ఇవి చూడు ఫ్రెండ్స్, కొంగు
చిట్ పళ్ళు వచ్చింది.
కింద గ్యాప్ బార్డర్, ఇంకా వీవింగ్ బార్డర్ ఉన్నాయి అది.
ఓకే.
ఇట్లా మనకు సారీ వస్తుంది, జాకెట్ వస్తుంది. సారీ
లైన్స్ వచ్చాయి, జెరీ లైన్స్. బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా ఇచ్చారు.
సారీ మాత్రం మొత్తం ఇట్లా.
ఓకే.
ఇది వన్ కలర్ ఉన్న స్పెషల్ గా ఫుల్ నడుస్తుంది ఇప్పుడు గ్యాప్ బార్డర్ లో యూనిఫామ్ కలర్. ఇది చూడొచ్చు మీరు ఎంత మంచిగా ఉన్నాయి సారీ.
కిడ్డీ పార్టీలకి లేడీస్ అంతా ఒక్క కలరే కావాలనుకుంటారు కదండి, వాళ్ళకి బెస్ట్ చాయిస్ ఇది.
ఇది కూడా మనకు ఓన్లీ 350 రూపీస్ పడుతుంది, 350.
350, 350.
చాలా ధమాకా సేల్ ఉంది ఈరోజు. ఈ మేడంకి ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేయకుంటే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయండి.
అవును. ఓకే.
సబ్స్క్రైబ్ చేయకుంటే మీకు డైలీ కొత్త కొత్త అప్డేట్ దొరుకుతూనే ఉంటాయి. ఇట్లాంటి వెరైటీ కూడా బాగానే ఉంటాయి. ఇంకా మేరాజ్ టెక్స్టైల్కి మీరు విజిట్ చేస్తే మంచి బట్ట చూసి తీసుకోవచ్చు.
డిజైన్స్ చూసుకోవచ్చు.
ఆన్లైన్లో అయితే మీకు డిజైన్ మాత్రమే అర్థమవుతుంది.
అవును, క్వాలిటీ చూసుకో.
షాప్లో విజిట్ చేస్తే బట్ట కూడా చూసి తీసుకోవచ్చు. ఇంకా ఇంకా 4 రకాలు ఎక్కువ చూడడానికే వస్తుంది మీకు అట్లా.
అవును, షాప్కి అయితే విజిట్ అవ్వండి, క్వాలిటీ ఏంటనేది మీకు కూడా అర్థం అవుతుంది.
నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ఇది వివింగ్ బార్డర్ ఉన్నాయి, చాలా సాఫ్ట్ క్వాలిటీ ఉంటాయి.
సూపర్ ఉందండి శారీ అయితే. వెయిట్లెస్ లో ఉంది, స్మూత్ క్వాలిటీ.
ఇది చూడండి ఫ్రెండ్స్, కొంగు ఇట్లా మనకు జాకెట్ వస్తుంది.
సూపర్ ఉంది. బ్లౌజ్ అయితే చాలా బాగా ఇచ్చారు, శారీ కూడా.
సారీ మాత్రం మొత్తం ఇట్లా.
ఓకే.
ఇది చూడండి సూపర్.
బార్డర్ మొత్తం వీవింగ్ లో ఉంది.
ఇప్పుడు చూడు కలర్స్ మీరు ఎంత మంచి ఉంది కలర్స్ కూడా. మ్యాక్సిమం 6 పీస్ కంపల్సరీ తీసుకోవాలి ఇది మీరు.
ఓకే.
ఇవి 6 పీస్ సెట్. ఈ దాని ప్రైస్ మనకు ఓన్లీ 475 రూపీస్. ఇందులో ఇంకా ఒక 2 డిజైన్స్ కూడా దొరికేస్తుంది మీకు కావాలంటే.
475. ఇదైతే 475లో ఈ శారీ అవైలబుల్లో ఉందండి. షాప్కి వస్తే మీరేంటంటే క్వాలిటీ అది చెక్ చేసుకోవచ్చు. వీళ్ళు వన్ సెట్ కూడా మీకు కొరియర్ చేస్తారు.
అయితే ఎట్లాంటి వెరైటీ మీకు చూడడానికి అయితే మంచిగా దొరికేస్తుంది. మీరు షాప్లో విజిట్ చేస్తే ఇంకా మంచి. ఇంకా ఈ ఛానల్కి like and share and comment, subscribe first చేయండి. Thanks for watching.
okay, చూసారు కదా ఫ్రెండ్స్, మంచి మంచి డిజైన్స్ మీ ముందుకు తీసుకొస్తున్నాను. వీడియో నచ్చితే like, share, comment and subscribe చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.